Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే Standard GK కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మనందరికీ తెలిసిన Standard GK అనేది AP హైకోర్టు ఎగ్జామినేషన్స్లో చాలా ఇంపార్టెంట్. ఓన్లీ హైకోర్టు అనే కాదు, అక్కడ ఎస్ఎస్సి ఎగ్జామ్స్ కానీ లేదా ఎన్టీపీసీ ఎగ్జామినేషన్స్ కానీ డిఎస్సి లాంటి ఎగ్జామ్స్ కానీ అన్నింటికి కూడా మనకి Standard GK అనేది ఉపయోగపడుతుంది అనమాట. సో మరి ఈ వీడియోలో మనం కొన్ని ఇంపార్టెంట్ జీకే క్వశ్చన్స్ డిస్కస్ చేద్దామండి. అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటిదాకా మీరు కనుక మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేయండి. లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానంటే ఆ లింక్ ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు అందులో ప్రతి సబ్జెక్టుకి సంబంధించిన క్లాసెస్ కూడా డిజిటల్ క్లాసెస్ అవైలబుల్ ఉంటాయి. డిజిటల్ బోర్డు మీద హిస్టరీ కానీ, పాలిటీ కానీ, జాగ్రఫీ కానీ, ఎకానమీ కానీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీతో పాటు అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే కంటెంట్ అంతా కూడా మీకు చాలా స్టాండర్డ్ సబ్ కంటెంట్తో మీకు అవైలబుల్ ఉంది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. రిక్స్ డాగ్ అనేది ఏ దేశం యొక్క పార్లమెంట్ పేరంట? ఓకేనండి, రిక్స్ డాగ్ అనేది సాధారణంగా తీసుకుంటే పార్లమెంట్ యొక్క పేర్లు అనేది మనకి సాధారణంగా ఎగ్జామ్స్లో అడుగుతుంటారండి. సో మరి రిక్స్ డాగ్ అనేది ఎవరి యొక్క పార్లమెంట్ అంటే options Denmark, Norway, Sweden and Germany అండి. మరి రిక్స్ డాగ్ అనేది ఏ దేశం యొక్క పార్లమెంట్ పేరు అంటే మనకి స్వీడన్ యొక్క పేరు అనమాట. ఇన్ఫాక్ట్ ఏంటంటే మీ అందరికీ తెలిసిన లేదో 1669లో మనకి ఈ Hi everyone, hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటంటే ఇంపార్టెంట్ Standard GK ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మనందరికీ తెలిసిన Standard GK అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఇంపార్టెంటే. ఇప్పుడు రాబోతున్నటువంటి కోర్ట్ ఎగ్జామ్స్, ఏపీలో జరుగుతున్న కోర్ట్ ఎగ్జామ్స్ అవ్వచ్చు, మనకు అలాగే డిఎస్సి ఎగ్జామినేషన్స్ కావచ్చు, లేదంటే కమింగ్ డేస్లో రాబోతున్నటువంటి ఎఫ్ఆర్ఓ ఎగ్జామినేషన్స్ కావచ్చు, లేదా ఎన్టీపీసీ ఎగ్జామ్స్ కావచ్చు, ఎస్ఎస్సి, సిజిఎల్, సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్స్కి అన్నింటికి కూడా మనకి జీకే అనేది ఉపయోగపడుతుంది. ఈవెన్ గ్రూప్స్ కూడా ఉపయోగపడుతుంది. సో మరి ఈ వీడియోలో మనం కొన్ని ఇంపార్టెంట్ జీకే క్వశ్చన్స్ని డిస్కస్ చేద్దామండి. మరి మీరు కనుక ఫస్ట్ టైం మన balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
అలాగే ఇప్పటిదాకా మీరు కనుక మన balu IQ యాప్ని కనుక డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి balu IQ అని సెర్చ్ చేస్తే మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చిన లింక్ ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. రిక్స్ డాగ్ అనేది ఏ దేశం యొక్క పార్లమెంట్ పేరు? రిక్స్ డాగ్ అనేది ఏ దేశం యొక్క పార్లమెంట్ పేరు? ఆప్షన్స్ చూద్దామండి. డెన్మార్క్, నార్వే, స్వీడన్, జర్మనీ అండి. మరి ఆన్సర్ వచ్చేసి స్వీడన్ అండి. యాక్చువల్లీ ఏంటంటే స్వీడన్ యొక్క ఓకే మనకి పార్లమెంట్ నేమ్ వచ్చేసి రిక్స్ డాగ్ అనమాట. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే 1669లో ప్రపంచంలోనే మొట్టమొదటి సెంట్రల్ బ్యాంక్ స్టార్ట్ అయింది, అది స్వీడన్లో అనమాట. ఆ బ్యాంక్ పేరు వచ్చేసి రిక్స్ బ్యాంక్ ఆఫ్ స్వీడన్. మరి ఎలా సార్ మనకు అంత బాగా గుర్తుంటుందంటే మనం నోబెల్ అవార్డ్స్ చదివినప్పుడు వస్తుంది ఇది. కరెక్ట్గా 300 ఇయర్స్ తర్వాత 1969లో మనకి నోబెల్ ఎకానమీ అవార్డు స్టార్ట్ చేశారండి. ఈ రిక్స్ బ్యాంక్ ఆఫ్ స్వీడన్ ప్రకటిస్తుంది అనమాట ఎవరు విజేతలు అనేది. సో డెన్మార్క్ మనకి స్వీడన్ పార్లమెంట్ పేరు వచ్చేసి రిక్స్ డాగ్ అనమాట. డెన్మార్క్ పార్లమెంట్ నేమ్ వచ్చేసి ఫోకెటింగ్ అండి. అలాగే నార్వే వచ్చేసి స్టోర్టింగ్ అనమాట. అలాగే జర్మనీకి వచ్చేసి బుండేస్టాగ్ అండ్ బుండేస్టాట్ అని చెప్పేసి రెండు హౌసెస్ ఉంటాయి. అలాగే జపాన్ పార్లమెంట్ పేరు ఎక్కువసార్లు మనకి ఎగ్జామ్స్లో క్వశ్చన్ అడిగాడండి. జపాన్ పార్లమెంట్ పేరు వచ్చేసి డైట్ అనమాట. ఇది ఎక్కువసార్లు మనకి డిఎస్ ఎగ్జామ్స్లో, ఆర్ఆర్బి ఎగ్జామ్స్లో, ఎస్ఎస్ ఎగ్జామ్స్లో కూడా మనకి అడగడం జరిగింది. నెక్స్ట్ అండి, సుధీర్మాన్ కప్ అనేది ఏ క్రీడకు సంబంధించింది? సుధీర్మాన్ కప్ అనేది tennis, badminton, basketball and boxing అండి. మరి దేనికి సంబంధించింది ఇది అంటే this is about badminton అనమాట. ఓకేనండి. ఇంకా చూడండి బ్యాడ్మింటన్లో ఓకే సుధీర్మాన్ కప్తో పాటు రెహమతుల్లా కప్ ఉంది, థామస్ కప్ ఉంది, ఉబర్ కప్ ఉంది, అలాగే వికాస్ ట్రోఫీ, వాలా ఛాలెంజ్ కప్, ఇవన్నీ కూడా మనకి బ్యాడ్మింటన్కి సంబంధించిన అనమాట. మరి అలాగే కొన్నిసార్లు పలానా ప్లేయర్ నేమ్ ఇచ్చి వీళ్ళు ఏ క్రీడకు సంబంధించిన వాళ్ళని అడుగుతుంటారండి. మరొకసారి చూద్దాం. మరి ఇండియాలో తీసుకుంటే ప్రకాష్ పదుకునే, పుల్లెల గోపీచంద్, కిదాంబి శ్రీకాంత్, సైనా నెహ్వాల్, పివి సింధు అండ్ జ్వాలా గుత్తా, వీళ్ళంతా కూడా మనకు వచ్చేసి ఓకే బ్యాడ్మింటన్కి సంబంధించినటువంటి ప్లేయర్స్ అనమాట. ఓకే, ప్రకాష్ పదుకునే మీకు ఐడియా ఉంది కదండి, దీపికా పదుకునే గారి ఫాదర్ అనమాట. ఓకే రైట్ చూడండి, రోలాండ్ గారాస్లో జరిగే గ్రాండ్ స్లామ్ టెన్నిస్ ఏదంట? రోలాండ్ గారాస్లో ఏ గ్రాండ్ స్లామ్ జరుగుతుందంట? ఓకే, గ్రాండ్ స్లామ్ అంటే బేసిక్గా తీసుకుంటే సంవత్సరానికి 4 జరుగుతాయి అనమాట. ఇన్ఫాక్ట్ అన్నింటినీ కలిపి గ్రాండ్ స్లామ్ అంటారు. ఓకేనండి, అన్నీ గెలిస్తే ఒక ఇండివిజువల్ ప్లేయర్ అన్నీ గెలిస్తే అతను గ్రేట్ గ్రాండ్ స్లామ్ విన్నర్ అంటారు అనమాట యాక్చువల్లీ. మరి ఇక్కడ ఒకసారి చూద్దామండి, గ్రాండ్ స్లామ్లో మనకి okay Australian Open, French Open, Wimbledon, US అండి. ఇవి 4 జరుగుతాయి అనమాట. అంటే ఫస్ట్ ఆస్ట్రేలియన్ ఓపెన్ జరుగుతుంది, తర్వాత ఫ్రెంచ్ ఓపెన్, తర్వాత వింబుల్డన్, తర్వాత యూఎస్ జరుగుతుంది. మరి రోలాండ్ గారాస్లో ఏ జరుగుతుందంటే, రోలాండ్ గారాస్ అనేది ఫ్రెంచ్లో ఉన్న ఒక సిటీ నేమ్ అనమాట. ఓకేనండి, రోలాండ్ గారాస్ అది కూడా క్లే కోర్ట్లో జరుగుతుంది అనమాట. యాక్చువల్లీ మట్టి కోర్టులో జరుగుతుంది, ఎందుకంటే మనకు తెలుసు కదా గ్రాస్ కోర్టు, క్లే కోర్ట్ అని చెప్పేసి. అలా మనకి ఫ్రెంచ్ ఓపెన్ జరుగుతుందంటే చాలా చాలా ఇంపార్టెంట్ గ్రాండ్ స్లామ్ అనేది. ప్రతి సంవత్సరం కూడా 4 అవుతాయి ఇవి యాక్చువల్లీ. మీరు చదివేటప్పుడు ఏంటంటే ఓకే ఆస్ట్రేలియన్ ఓపెన్ చదివినా ఏది చదివినా సరే సింగిల్స్ ఎవరున్నారు, ఓకేనండి, మెన్ సింగిల్స్ ఎవరు, ఉమెన్ సింగిల్స్ ఎవరు, అలాగే డబుల్స్ ఎవరు కూడా చదవచ్చు. డబుల్స్ అంత అవసరం ఉండదు బేసిక్గా, సింగిల్స్ అడుగుతుంటాడు మోస్ట్లీ. రన్నర్ అప్ విన్నర్ అడిగే అవకాశం, రన్నర్ అప్ కూడా అడిగే అవకాశం ఉంది. ఒకవేళ ఇండియన్స్ ఎవరైనా ఉంటే అది మిక్స్డ్ డబుల్స్లో అవ్వచ్చు, డబుల్స్లో అవ్వచ్చు. డబుల్స్ మిక్స్డ్ డబుల్స్ డిఫరెన్స్ ఏంటంటే అంటే డబుల్స్ అంటే ఇద్దరు మేల్ ప్లేయర్స్ కానీ ఇద్దరు ఫీమేల్ ప్లేయర్స్ కానీ ఆడితే డబుల్స్ అనమాట.
ఒక మేల్ అండ్ ఒక ఫీమేల్ కలిపి ఆడుతుంది, మిక్స్డ్ డబుల్స్ కింద చెప్తారు. ఓకేనా, చాలా ఇంపార్టెంట్ ఇవి. నెక్స్ట్ అండి, జనాభా లక్షణాలపై అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారంట? జనాభాకి సంబంధించిన లక్షణాలపై అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? Agrostology, eugenics, theology and demography అండి. ఆన్సర్ వచ్చేసి మనకి డెమోగ్రఫీ అనమాట. ఓకేనండి, డెమోగ్రఫీ అనేది దేనికి సంబంధించి అంటే జనాభా మరియు దాని యొక్క లక్షణాలకు సంబంధించిన శాస్త్రం అనమాట డెమోగ్రఫీ అండి. ఓకేనండి, సో అందుకనే మనకి 15 నుంచి 59 సంవత్సరాల మధ్యలో ఉండేవారు ఎవరైతే ఉంటారో, అంటే ఈ వయసు కలిగినటువంటి వ్యక్తులు, ఓకేనండి, అంటే పనిచేసే సామర్థ్యం కలిగిన వ్యక్తులు మనం డెమోగ్రఫిక్ డివిడెంట్ అంటాం. ఓకేనండి, డెమోగ్రఫిక్ డివిడెంట్ అంటాం అనమాట యాక్చువల్లీ. అలాగే ప్రజలు, డెమో అంటే ప్రజలు యాక్చువల్లీ మనకి, ఓకే, క్రసీ అంటే మనకి లైక్ రాజ్యం లాంటిది అనమాట. సో డెమోక్రసీ అనమాట ప్రజాస్వామ్యం. ఓకే, డెమోక్రసీ అంటే ప్రజాస్వామ్యం మనకి. మరి ఇక్కడ తీసుకుంటే ఓకే, ఆగ్రోస్టాలజీ అన్నారండి, ఇది గడ్డి అధ్యయనానికి సంబంధించిందండి ఆగ్రోస్టాలజీ అనేది. అలాగే యూజెనిక్స్ తీసుకుంటే మేలు రకమైనటువంటి సంకర జాతుల ఉత్పత్తులపై అధ్యయనం చేయడం. థియాలజీ అంటే మతపరమైనటువంటి మతాలపై అధ్యయనం చేయడం అండి. మనకు తెలిసిన థియోసాఫికల్ సొసైటీ కూడా స్టార్ట్ అయింది 1875లో. ఓకే, థియో అంటే మతాలకు సంబంధించింది అనమాట. థియోసాఫికల్ సొసైటీని మేడం బ్లావట్స్కీ అండ్ కల్నల్ వోల్కట్ స్టార్ట్ చేశారు. దీన్ని తెలుగులో మనం దివ్య జ్ఞాన సమాజం అంటాం అనమాట. భారతదేశంలో మనకి అనిబిసెంట్ కూడా ఉన్నారనమాట ఈ థియోసాఫికల్ సొసైటీకి చైర్పర్సన్గా. ఓకే, ఎందుకంటే 1878 ఆ టైంలో మనకి బొంబాయికి ఫస్ట్ షిఫ్ట్ అయింది, తర్వాత మెడ్రాస్లో అడయార్కి షిఫ్ట్ అయింది అనమాట థియోసాఫికల్ సొసైటీ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, the idea of justice అనే పుస్తకాన్ని ఎవరు రాశారంట? ఆప్షన్స్ చూద్దాం. Amartya Sen, Barack Obama, Veerappa Moily and VS Naipaul అండి. ఆన్సర్ వచ్చేసి మనకి ఓకే రాసింది ఎవరంటే మనకి అమర్త్య సేన్ రాశారనమాట. The idea of justice అనే పుస్తకం రాసింది మనకి అమర్త్య సేన్ అండి. అమర్త్య సేన్ ఎవరు? మనకి ఇండియన్ ఎకనామిస్ట్ అనమాట. సంక్షేమ అర్థశాస్త్రంలో 1998లో నోబెల్ అవార్డు కూడా వచ్చిందనమాట అమర్త్య సేన్కి, చాలా ఫేమస్ పర్సన్. బరాక్ ఒబామా అందరికీ తెలుసు కదా, ఈయన ఫార్మర్ యుఎస్ ప్రెసిడెంట్ అనమాట. ఈయన రాసిన పుస్తకం తీసుకుంటే అడాసిటీ ఆఫ్ హోప్ అనే పుస్తకం రాశారండి. వీరప్ప మొయిలీ వచ్చేసి మనకి ఒకప్పుడు కేంద్ర మంత్రిగా పనిచేశారండి. ఈయన రాసిన పుస్తకం తీసుకుంటే మనకి అన్లీషింగ్ ఇండియా అనే పుస్తకం రాశారండి. అలాగే విఎస్ నైపాల్ వచ్చేసి ప్రొఫెషనల్ రైటర్ అనమాట. A house for mister Biswas అనే పుస్తకం రాశారు ఈయన. నెక్స్ట్ అండి, హృదయ్ అనే పథకం దేనికి సంబంధించింది? హృదయ్ అనే పథకం అనేది దేనికి సంబంధించింది? పట్టణ అభివృద్ధి, గ్రామీణ అభివృద్ధి, ఆరోగ్య అభివృద్ధి, అక్షరాస్యత అభివృద్ధి అండి. చూడండి, Hriday scheme is related to the మనకి అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించింది. ఒకసారి చూద్దామండి. Hriday scheme called national heritage city development augmentation Yojana అనమాట. ఇది మనకి 2015లో స్టార్ట్ చేశారండి 21 జనవరిన. The scheme was introduced to preserve and revitalize the culture heritage of the country. Hriday scheme aims to conservation of heritage, urban planning and increasing the economic growth of the heritage cities. ఏదైతే మనకి ఏవైతే మనకి వారసత్వ పట్టణాలు ఉంటాయో ఆ వారసత్వ పట్టణాలని సక్సెస్ఫుల్గా మనకి రన్ చేయడం కోసం ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి అయోధ్య ఉంది యాక్చువల్లీ. ఓకే, అలాగే వారణాసి ఉంది. అలాగే నెక్స్ట్ తీసుకుంటే మగధ ఉంది. అలాగే ఇక్కడ అమరావతి ఉంది. ఇలా ఈ ప్రాంతాలన్నింటి కూడా మనకి ఏంటంటే, అలాగే వరంగల్ మనకి, ఓకే, కాకతీయులు పరిపాలించిన ప్రాంతం. ఇలా ఏవైతే మనకి సిటీస్ ఏవైతే ఉన్నాయో, బోధన్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇది మనకి భారతదేశంలో మనకి షోడశ మహాజనపదాల్లో ఒకటి అన్నమాట యాక్చువల్లీ. ఓకే, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ మనకి. ఓకే, సో ఇవండి ఈ రోజుకి సంబంధించిన Standard GK questions. ఖచ్చితంగా రేపు కూడా మీకు ఇంకొన్ని Standard GK questions లేదా జనరల్ స్టడీస్ క్వశ్చన్స్ చేయడం జరుగుతుంది. త్వరలో మనం ఏపీ హైకోర్టుకి సంబంధించినటువంటి ఒక టెస్ట్ సిరీస్ని కూడా లాంచ్ చేస్తానండి. మీకు చాలా స్టాండర్డ్ క్వశ్చన్స్, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్తోని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అందులో మీకు అన్ని సబ్జెక్టులు కవర్ అయ్యే విధంగా ఇంగ్లీష్ కానీ, Current affairs కానీ, Standard GK కానీ, జనరల్ స్టడీస్ కానీ, యాప్టిట్యూడ్ అన్నీ కూడా కవర్ అయ్యే విధంగా ఒక మంచి మీకు స్టార్ట్ అవుతుంది అనమాట టెస్ట్ సిరీస్ అనేది. అట్ the same time దానికి రిలేటెడ్ బిట్ బ్యాంక్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మిగతా సబ్జెక్ట్స్ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. అలాగే నెక్స్ట్ త్వరలో ఏపీ ఎండోమెంట్ కోర్స్ కూడా స్టార్ట్ అవుతుందండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish you all the best.